హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ ట్యాక్సీ వాలా. ఈరోజు వచ్చేసేసి 9 o'clock తీస్తున్నా. చూద్దాం ఎంత అవుతుందో బిల్లు. ఫస్ట్ అయితే ola Rapido ఆన్ చేద్దాం. ola ఆన్ చేద్దాం ఫస్ట్. ola అయితే ఆన్ చేసిన. Rapido అప్డేట్ ఇచ్చింది, అప్డేట్ చేద్దాం. Rapido ఇట్లా ఆన్ చేసిన, చూద్దాం ఎలా బుకింగ్ పడితే అలా తీసుకున్నాం ఫ్రెండ్స్. Rapido లో అయితే పడింది ఫ్రెండ్స్. ఎల్బీ నగర్, కూకట్పల్లి అయితే తీసుకున్నాం. రెండు బుకింగ్స్ ఇచ్చిండు Rapido లో. ఎల్బీ నగర్ ఒకటి, కూకట్పల్లి ఒకటి ఇచ్చిండు. నేనైతే కూకట్పల్లి తీసుకున్నా. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. Olaలో బుకింగ్ పడింది ఫ్రెండ్స్. 3 కిలోమీటర్స్ బుకింగ్ ఇచ్చేసి గచ్చిబౌలి ఇచ్చిండు డ్రాపు. 382 అంట. ఇంత తక్కువ ఇస్తుండే Olaలో. అందుకే Olaలో పికప్లు ఎక్కువ తీసుకుంటాను, Rapidoలో ఎక్కువ తీసుకుంటున్నాను బుకింగ్స్ నేను. అట్లా ఉంటుంది Olaతోని. ola అయితే ఆఫ్ చేసేద్దాం. ola ఆఫ్ చేసిన. చలో లొకేషన్కి అయితే వచ్చేసిన. కస్టమర్ కాల్ చేద్దాం. కస్టమర్కి అయితే కాల్ చేసిన, వచ్చేస్తుందంట. వచ్చినాక ట్రిప్ స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. వచ్చేస్తుంది కస్టమర్. ఎంత మేడం OTP?
7653.
Almost drop లొకేషన్కి అయితే వచ్చేసిన ఫ్రెండ్స్. డ్రాప్ లొకేషన్కి అయితే వచ్చేసిన. ట్రిప్ ఎండ్ చేద్దాం. మళ్ళీ ఎమ్మడే బుకింగ్ అయితే పడింది ఫ్రెండ్స్. రెడిసన్ హోటల్ DLF దగ్గర. పికప్ లొకేషన్కి అయితే వచ్చేసిన. కస్టమర్కి అయితే కాల్ చేద్దాం. ఎంత OTP?
5395.
డిఎల్ఎఫ్ అయితే డ్రాప్ అయిపోయింది. ఇప్పటికి హాఫ్ అన్ అవరే, ఒక్క బుకింగ్ లేదు. ola లేదు, Rapido లేదు. ఇక్కడ ఉంటే టైం వేస్ట్. బొటానికల్ గార్డెన్ సైడ్ వెళ్ళిపోదాం మనం. ఇక్కడ పడవచ్చు బుకింగ్స్ అయితే, అక్కడ వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, క్యాబ్స్ వరుసగా ఎట్లా ఆపినారు లెఫ్ట్ సైడ్లో. మొత్తం వరుసగా ఆపేసేసింది క్యాబ్స్ అయితే. బుకింగ్స్ ఉండవు అసలు ఇక్కడ. హైటెక్ సిటీ సైడ్ వస్తే బుకింగ్సే ఉండవు. ఈ లైన్ మొత్తం క్యాబ్సే ఉంటాయి ఫ్రెండ్స్. బుకింగ్ వాడక ఆపుకుంటారు సైడ్కి. చూద్దాం, మనం ఇక్కడ వెయిట్ చేద్దాము, బుకింగ్ పడినప్పుడు తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, చాలా సేపటికి ola అయితే బుకింగ్ పడింది. ఎమ్మడే తీసేసుకున్నా. ఎక్కడ లొకేషన్ అయితే చూడలేదు. ఇక మళ్ళీ ఇక్కడ బుకింగ్స్ దొరకవని మళ్ళీ ఎవరో ఒకరు తీసుకుంటారేమని ఎమ్మడైతే బుకింగ్ అయితే తీసుకున్నా. మళ్ళీ మిస్ అయితే కష్టం చాలా ఈ టైంలో హైటెక్ సిటీలో. అట్లానే లొకేషన్ చూడకుండా నొక్కేసిన. మళ్ళీ ఆడ ఎమ్మడే క్యాన్సిల్ చేసేసింది ఫ్రెండ్స్. ఇట్లా ఉంటుంది చూడు ola. దాదాపు 2 గంటల బుకింగ్స్ పడక. ఇంతకుముందు ola పడి క్యాన్సిల్ అయింది అది, ఇప్పుడు Rapido పడింది. ola పడి క్యాన్సిల్ అయ్యి 40 మినిట్స్ తర్వాత ఇప్పుడు Rapido పడింది, తీసుకున్నా. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. మొత్తానికి అయితే బుకింగ్ అయితే పడింది. చలో రెడీ. బుకింగ్కి అయితే వచ్చేసిన, లొకేషన్ కాడికి అయితే వచ్చేసిన. కాల్ చేద్దాం కస్టమర్కి.
4309.
ఎంత? 4309.
కీస్ ఉన్నాయి కదా, తిని పడుకో.
డ్రాప్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్.
మొత్తానికి అయితే యూసఫ్ కూడా అయితే వచ్చేసిన. చూద్దాం ఇక్కడ ఎట్లా ఉంటుంది మూమెంట్. ఇక్కడ దాదాపు అయితే 2 గంటలు అయితే వెయిట్ చేసిన, 2 గంటలు 2 గంటలన్నర దాకా. ఇక్కడ చూద్దాం ఇక, ఇక్కడ వెయిట్ చేద్దాం ఎంతసేపు బుకింగ్ పడుతుందో చూద్దాం. ola గిట్లా ఆన్ చేద్దాం. చలో ఇక వెయిట్ చేద్దాం బుకింగ్ గురించి. చూడండి ఫ్రెండ్స్, ఈవినింగ్ వచ్చేసి 4:56 అవుతుంది. బుకింగ్స్ ఒక్క బుకింగ్స్ లేవు. అన్ని క్యాబ్స్ చూడండి ఎట్లా ఆపుకోరు. అన్ని వరుసగా రోడ్డు పైన ఆపేసేసుకోరు, ఒక్క బుకింగ్ పడతలేవు అసలు. మనం ఇట్లా సైడ్కి ఆపుకుందాం. ఇట్లా బుకింగ్లు పడకుండా ఉంటే ఎట్లా బిజినెస్ అయ్యేది? నాకు కూడా ఇంట్రెస్ట్ దొబ్బింది ఫ్రెండ్స్. నేను ఆఫ్లైన్లోకి వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళిపోతే ఇక. ఈరోజు అయితే ఘోరంగా ఉంది బిజినెస్ అయితే. ఎంత అయిందో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. 1494 రూపాయలు, 1500 అయింది. 1500 మార్నింగ్ 8 o'clock తీస్తే. మధ్యాహ్నం చాలా గ్యాప్ వచ్చింది, అమౌంట్ అయితే పడలేదు. ఇక ola లో అయితే అసలుకే లేదు. ola మధ్యాహ్నం ఒకటి వచ్చింది, అది బండి మూవ్ చేయగానే క్యాన్సిల్ చేసేసారు. ఇక ఫోన్ అందులో అయితే ఒకటి లేదు. ఆఫ్లైన్ అయితే వెళ్ళిపోతున్నా. Rapido లో అయితే 1500 అయింది. నేను ఆఫ్లైన్ వెళ్ళిపోతున్నా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ రేపు కలుద్దాం. రేపు అయితే ఎర్లీ మార్నింగే తీస్తా బండి, చూద్దాం ఎంత అవుతుందో బిల్లు. Okay friends.